పెద్ద పండగ కార్యక్రమం. గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో, అలాగే రోజు రెగ్యులర్గా క్రమశిక్షణే ధ్యేయంగా క్రమశిక్షణ పిల్లలకి నేర్పే ఎవరైతే మీ గురువులు ఉన్నారో, అలాగే రాబోయే రోజుల్లో ఫ్యూచర్ కిడ్స్గా, భారతదేశ భవిష్యత్తుగా, ఈరోజు భరతమాత ముద్దు బిడ్డలుగా ఉన్న పిల్లలందరికీ పేరు పేరున నమస్కారం. చిన్నపిల్లలకి ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ఈ విద్యా వ్యవస్థని రెసిడెన్షియల్ స్కూల్స్కి ధీటుగా మన రాష్ట్ర విద్యా వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాలని అహర్నిశలు కష్టపడతా ఉన్నారు నారా లోకేష్ బాబు గారు. దానికి అనుగుణంగా ఏ పార్టీ గుర్తులు లేకుండా స్కూల్ బ్యాగులు, అలాగే డ్రెస్సులు, అలాగే షూ, అలాగే టెక్స్ట్ బుక్స్ మరియు నోట్ బుక్స్ అన్నీ మీకు నిండుగా, మరీ ప్రత్యేకంగా మధ్యతరగతి పేద పిల్లల కోసం ఒక ఉన్నత స్థాయి రెసిడెన్షియల్ స్కూల్ లాగా ఈ స్కూల్స్ అన్నీ కూడా తయారు చేయాలి. ఏదైతే నేను పలానా స్కూల్లో చదివాను అని గర్వంగా పిల్లలు రాబోయే రోజుల్లో చెప్పుకోవాలి. ఇక్కడి నుంచి కలెక్టర్లు, ఎస్పీలు, సైంటిస్టులు, డాక్టర్లు, ఇలా ఎంతోమంది దేశానికి పనికొస్తే అంత స్థాయి వ్యక్తులు మన స్కూల్స్ ద్వారా బయటికి వెళ్ళాలి. అటువంటి సాంప్రదాయాలు మనకి పుట్టుకతో తల్లిదండ్రులు నేర్పిస్తే ఆ సాంప్రదాయాన్ని ఒక సంస్కృతిగా మార్చి మన సాంప్రదాయాలు, సంస్కృతులు ఇలా ఉంటాయి, మన దేశం, మన పద్ధతులు, మన ప్రాంతాలు, పిల్లల్ని గౌరవించటం, పెద్దోళ్ళని చిన్న చిన్నపిల్లల్ని ప్రేమించటం, పెద్దోళ్ళని గౌరవించటం, గురువులకి నమస్కరించటం, ఇవన్నీ మనకి మన గురువులు నేర్పారు. మనం ఎప్పుడు ఒక గోలు పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మ నాన్న నిరంతరం నిద్రలో కూడా కల్లోకి మీరే వస్తారు వాళ్ళకి పక్కనే పడుకున్నా. ఎందుకంటే అంత ప్రేమ ఉంటుంది, అది విలువ కట్టలేని ప్రేమ. కొంతమంది తల్లిదండ్రులు ఆ ప్రేమను మనసులో దాచుకుని పిల్లల్ని చాలా సీరియస్గా కట్టుదిట్టంగా పెంచుతూ ఉంటారు.
ఏం తీస్తున్నా?
కొంతమంది కొంతమంది తల్లిదండ్రులు ఫ్రెండ్స్ లాగా పిల్లల్ని ట్రీట్ చేస్తూ వాళ్ళ మనోగతాన్ని, వాళ్ళ ఇష్టాల్ని, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారని గమనిస్తూ ఫ్రీనెస్ ఇస్తూ పెంచుతూ ఉంటారు. ఆడాలంటే ఆడండి, పాడాలంటే పాడండి, కానీ చదవండి. చదువుకోవటానికి ఎక్కువ సమయం కేటాయించండి. మీకు ఆటలు ఇష్టమా? చదువు ఇష్టమా? ఇష్టంగా ఇష్టంగా ప్రేమతో ఎంజాయ్ చేయండి ఆ ఆటలను కూడా. ఓకే, అవి వాడినా గంజాయి అమ్మినా ఈగలు అనేది కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు గంజాయి మీద ఉక్కుపాదమే, అలాగే లేడీస్ కోసం దిశ చట్టం, ఇలా ఎన్నో విషయాల్లో శాంతి భద్రతలకి ఎక్కడా విఘాతం కలగకుండా ప్రజలందరూ బాగుండాలని, మీరందరూ బాగా చదువుకోవాలని ఈరోజు ఒక మంచి వ్యవస్థకి శ్రీకారం చుట్టింది ఈ ప్రభుత్వం. అందులో భాగంగా ఎవ్రీ మంత్ మీ టీచర్స్తో మీకు ప్రతి వాళ్ళకి ఒక మీటింగు, వాళ్ళకు Paytm mega parents and teachers day మీరు మీ అబ్బాయిని, మీ అమ్మాయిని మీ టీచర్ ఎదురుగుండా కూర్చుని మాట్లాడేటప్పుడు మీరు గమనించండి, మీ పిల్ల మీ పిల్లోడు ఎలా ఉన్నారని. ప్రోగ్రెస్ అనేది మీరు కూడా పర్సనల్గా కేర్ తీసుకోండి. ఎందుకంటే మొ మొదటి ట్యూటర్ ఎవరన్నా ఉన్నారంటే తల్లిదండ్రులే, తర్వాతే ఇక్కడికి వస్తే గురువు. ఎవరైతే చాలా విషయాల్లో ఎన్నో బోధనలు చేయాలా, ఏంటమ్మా ఎన్నింటికి వెళ్ళావు, అంత అన్ని స్కూళ్ళు అన్ని క్లాసులు బాగా జరిగినాయా, నీకేమైనా ఇబ్బంది అయిందా, మధ్యాహ్నం సరిగ్గా టయానికి భోంచేసావా అని అడగటం, సాయంత్రం ఏదో.